కోతి బావ టక్కరి నక్క. అనగనగా సురేంద్రపురి అనే అడవిలో ఒక కోతి నివసిస్తుండేది. ఒక రోజున నది ఒడ్డుపై నుండే చెట్లలో పండ్లు తినేందుకు అక్కడికి వెళ్ళిన కోతికి స్పృహ తప్పి పడి ఉన్న నక్క కనిపించింది. జ్వరంతో ఒళ్ళు తెలియనంత మైకంలో పడి ఉన్న నక్కని చూడగానే కోతికి జాలి వేసి దగ్గరలోని తన ఇంటికి తీసుకెళ్ళింది. తనకు తెలిసిన చెట్ల ఆకులతో రసం చేసి తీసిన మందును నక్కకు తినిపించింది కోతి. కాసేపటి తర్వాత నక్కకు స్పృహ వచ్చింది. ఏమైంది? ఎందుకు అక్కడ పడుకున్నావు అని ఆరా తీసింది. అప్పుడు నక్క, నాకు నా అనే వాళ్ళెవరూ లేరు. కొన్ని రోజులుగా బాగా జ్వరం వస్తుంది. దాహంగా ఉండడంతో నది వద్దకు వచ్చి నీరసంతో పడిపోయాను. నేనుండే ఇల్లు కూడా పాతబడిపోయింది. నిన్న కురిసిన వర్షానికి అది పూర్తిగా పాడైపోయింది. ఇక నేను ఎక్కడ ఉన్నా ఒకటే అంటూ నిట్టూర్చింది. కోతికి దాన్ని చూస్తే చాలా జాలి వేసింది. ఎవరూ లేరని బాధపడకు, మనం స్నేహంగా ఉందాం. ఇదిగో ఈ పక్కనున్న ఇల్లు కూడా నాదే. ఇది వరకు దాంట్లో ఒక జింక అద్దెకి ఉండేది. ఇప్పుడు ఆ ఇల్లు ఖాళీగా ఉంది. నువ్వు ఇకపై ఆ ఇంట్లో ఉండు, అద్దె ఏమీ ఇవ్వనక్కర్లేదు అని చెప్పింది. దీంతో ఆ నక్క తన పాత ఇంటికి వెళ్ళి కోతి సాయంతో తన సామాన్లను తెచ్చుకొని ఆ ఇంట్లో ఉండసాగింది. ఒక రోజున నక్క బయటకు వెళ్ళి వస్తూ ఇంటి తాళం చెవి ఎక్కడో పోగొట్టుకుంది. ఇంటి ముందు కూర్చొని, అయ్యో నా తాళం చెవి పోయిందే, ఇప్పుడు నేను ఇంట్లోకి ఎలా వెళ్ళడం అని దిగులు పడింది. అప్పుడే వచ్చిన కోతి, ఏం జరిగింది, ఎందుకలా దిగులుగా ఉన్నావు అని నక్కని అడిగింది. కోతి బావా, ఇంటి తాళం చెవి ఎక్కడో పోగొట్టుకున్నాను. అది లేకుండా తలుపు తీయడం అసాధ్యమైన పని, ఇప్పుడెలా అంటూ ఏడవడం మొదలుపెట్టింది. దానికి కోతి ఇంటికి వెళ్ళి తాళం చెవి ఒకటి తెచ్చి ఇచ్చింది. మరేం పర్వాలేదు, ఈ తాళం చెవి తీసుకో, ఇకపై ఇదే వాడుకో అని చెప్పింది. అది నక్క ఇంటి తాళానికే మరొక తాళం చెవి. కానీ టక్కరి నక్కకు అది తెలియదు. ఆ తాళం చెవి కోతి ఇంటిదే అనుకొని ఇంకేముంది, వెంటనే ఓ జిత్తులమారి ఆలోచన చేసింది. కోతి బయటకు వెళ్ళినప్పుడు ఈ తాళం చెవి సహాయంతో దాని ఇంట్లోని వస్తువులన్నీ దోచుకొని ఎంచక్కా పారిపోవాలని అనుకుంది. సమయం కోసం వేచి చూడసాగింది. ఒకరోజు కోతిబావ టక్కరి నక్కలు ఇద్దరూ కలిసి అలా షికారుకు బయలుదేరారు. సగం దూరం వెళ్ళగానే, అబ్బా కోతిబావ, నాకు పొట్టలో నొప్పిగా ఉంది, షికారుకి రాలేను, ఇంటికి వెళ్ళి పడుకుంటాను, నువ్వెళ్ళు అని చెప్పి తిరిగి వచ్చేసింది. నక్క సరాసరి కోతిబావ ఇంటికెళ్ళి తన దగ్గరుండే తాళం చెవితో తాళం తీసేందుకు ప్రయత్నించింది. ఆ తాళం చెవి కోతి ఇంటిది కాదు కాబట్టి అది తాళంలో ఇరుక్కుపోయింది. దీంతో కంగారు పడిన నక్క తాళం చెవిని అటూ ఇటూ లాగేసరికి అది తాళంలోనే గట్టిగా ఇరుక్కుపోయింది. అంతే, నక్కకు చాలా భయం వేసింది. కోతి వచ్చిందంటే జరిగిందంతా తెలుసుకొని తనని అసహ్యించుకుంటుందని అనుకుంది. ఈలోగానే ఇక్కడి నుంచి పారిపోవాలి, లేకుంటే కోతి ముందు తలెత్తుకోలేనని అనుకుని తన సామాన్నంతటినీ కూడా వదిలేసి అక్కడి నుండి ఊడాయించింది. చూసారా పిల్లలు, జాలిపడి స్నేహం చేసిన కోతి బావను మోసం చేయాలనుకున్న టక్కరి నక్కకు ఎలా తగిన శాస్తి జరిగిందో. ఈ కథ ద్వారా తెలుసుకున్న నీతి ఏంటంటే, అర్హత లేని వారికి జాలిపడి ఎట్టి పరిస్థితుల్లోనూ సాయం చేయకూడదు. జాలిపడి సాయం చేసిన వారికి మోసం చేయాలనుకుంటే వాళ్లకు తగిన శాస్తి జరుగుతుంది.